ఏదేమైనా ప్రత్యర్ధులు మూకుమ్మడిగా కట్టకట్టుకుని వచ్చినా ఢీ కొట్టడానికి ప్రజాబలంతో, ఆత్మధైర్యంతో కొత్తపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేస్తుంది అని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ముందుగా కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని అనంతరం జరిగిన కొత్తపేట నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో జరిగిన సమావేశంలో సిద్ధం పోస్టర్ను ప్రభుత్వ విప్ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ఆవిష్కరించారు. ఆత్రేయపురం మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు కనుమూరి శ్రీనివాసరాజు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ ఈ నెల ముప్పైన ఏలూరులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో జరిగే సమావేశానికి కొత్తపేట నియోజకవర్గం నుండి వంద బస్సులు, వంద కార్లు ఏర్పాటు చేశామని, మండలానికి ఇరవై ఐదు బస్సులు, ఇరవై ఐదు కార్లతో బయలుదేరి వెళ్లేలా సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వాడపల్లి దేవస్థానం చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, జడ్పీటీసీలు కుడిపూడి శ్రీనివాసరావు, బోనం సాయిబాబా, తోరాటి లచ్చన్న, గూడపాటి రమాదేవి ప్రవీణ్ కుమార్, ఎంపీపీ కుండ అన్నపూర్ణ, సర్పంచ్ పోచిరాజ్ బాబురావు, ముదునూరి రామరాజు, గొల్లపల్లి డేవిడ్ రాజు, ముత్యాల వీరభద్రరావు, బొక్క వెంకటలక్ష్మి, సర్పంచ్ అంబటి సుబ్బలక్ష్మి, ఎంఎస్ఆర్ వేముల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన నియోజకవర్గంలో అయితే ఇది ఒక పార్టీ కాదు, ఓ పెద్ద కుటుంబం. మరి ఏనాడు సత్యబంధంలో తెలియదు కానీ కులాల్ని, మతాల్ని, వర్గాల్ని అన్ని పక్కన పెట్టి నా తండ్రిని మీరు ఆ రకంగా రాజకీయంగా ముందు నడిపించారు. ఆయన తర్వాత మళ్ళీ మా కుటుంబాన్ని కూడా అదే రకంగా నడిపించారు. ఫలితంగా మనం కూడా చేయగలిగినటువంటి కార్యక్రమాలు ఈ నాలుగున్నర సంవత్సరాలు మనం చేశాం. ఇప్పుడిక ఎన్నికల సమయం ఆసన్నమైంది. ఎన్నికలకి సమాయత్తం అవుతున్నటువంటి తరుణం ఆసన్నమైంది. అలాగే ఒక ఎనభై రోజుల్లో మనం ఎన్నికలకి ఎన్నికల్ని ఫేస్ చేయబోతున్నాం. అటువంటి తరుణంలో మరి ఏదైతే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్న మిథున్ రెడ్డి గారిని పంపించి రాజమండ్రిలో నిన్న ఒక సమావేశం వేశారు. ఈ సమావేశంలో కొన్ని అంశాలు మాకు తెలియజేయడం జరిగింది. ఏదైతే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా కేడరందరితో మరి ఒక మీటింగ్ వేయాలని చెప్పి ఒక ఆలోచన చేశారు. అంటే ఎవరు ఎవరైతే మార్కెటింగ్ చైర్మన్, అలాగే ఎంపీడీసీ, ఎవరైతే ఎంపీపీ, జడ్పీడీసీ, డిసిసిబి డైరెక్టర్లు, అలాగే ఉన్నటువంటి సొసైటీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీడీసీలు, వివిధ కులాల డైరెక్టర్లు, అలాగే దేవస్థానం చైర్మన్లు, దేవస్థానం మెంబర్లు, ఇట్లా అన్ని వర్గాలకి ఎవరైతే పార్టీ పదవులు ఉన్నారో అందరూ ఎట్టి పరిస్థితుల్లో ముప్పయో తారీఖున జరగబోయేటువంటి జగన్మోహన్ గారి మీటింగ్కి రావాలనేటువంటిది చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే గృహసారథులు, జేసీఎస్ కన్వీనర్, వాలంటీర్లు వీళ్ళందరినీ కూడా మనం సమాయత్తమై తీసుకుని వెళ్ళాలి. మరి మీ అందరికీ తెలుసు, మరి దేవుడు అయినటువంటి అంబేద్కర్ గారి యొక్క విగ్రహం మొన్ననే నెలకొల్పారు. చక్కటి కార్యక్రమం జగన్మోహన్ గారు చేశారు. మన నియోజకవర్గానికి పద్నాలుగు బస్సులు ఇచ్చారు, మాకు సరిపోవని చెప్పారు. ఇరవై బస్సులు తీసుకున్నాం. ఇరవై బస్సులు మనం అడిగితే రాష్ట్రంలో మనకే ఇచ్చిన ఇవ్వలేదు. ఇరవై బస్సులు సరిపోతే మళ్ళీ శ్రీధరం నియోజకవర్గంకు నాలుగు బస్సులు పురమాయించి ఒక ఇరవై నాలుగు బస్సులు పెట్టుకుని మన ఏదో కార్యక్రమానికి వెళ్ళొచ్చాం. కానీ ఈసారి మన నియోజకవర్గానికి వంద బస్సులు వస్తున్నాయి. యాభై బస్సులు వారి వారు గవర్నమెంట్ నుంచి పార్టీ పంపిస్తే నేను ఒక యాభై బస్సులు ఇక్కడ పురమాయించే కార్యక్రమం చేస్తాం. కాబట్టి మన నియోజకవర్గానికి వంద బస్సులు పెట్టుకుని ముప్పై తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికలకు సన్నద్ధమైనటువంటి మరి శంఖారావం కార్యక్రమానికి మనందరం మరి నడుం బిగించి వెళ్ళాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈ యొక్క మంచి కార్యక్రమం మరి దేవుడి గారి దర్శనం చేసుకుని వచ్చే వెంటనే ఇక్కడ పెట్టడానికి కూడా మరి కారణం అదే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. వంద బస్సులు, అలాగే వంద కార్లు, ఇది మన నియోజకవర్గానికి కూడా టార్గెట్. ఎట్టి పరిస్థితుల్లో వంద నూట ఐదు నూట పది అవ్వాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లో వందకు ఒకటి కూడా వెనక్కి తగ్గకూడదు తప్పనిసరిగా. ఈ రోజు నుంచే కాదు, మరి మీ అందరికీ తెలుసు, ఉభయ రాష్ట్రాల్లో గతం నుంచి మా నాన్నగారి టైం నుంచి జన సమీకరణ ఎప్పుడు చేసినా, షర్మిల గారి మీటింగ్ పెట్టినా, జగన్ గారి మీటింగ్ పెట్టినా, రాజశేఖర్ గారి మీటింగ్ పెట్టినా, లేదా అప్పుడు ఎన్ జనార్దన్ గారి మీటింగ్ పెట్టినా, రోసయ్య గారు పెట్టినా, సోనియా గాంధీ గారు పెట్టినా, ఎప్పుడు మన మన నియోజకవర్గమే జన సమీకరణలో మొట్టమొదటి స్థానంలో ఉండదు. అలాగే ఇప్పుడు కూడా ఏ బస్సు ఖాళీ లేకుండా మొత్తం మనకున్నటువంటి సర్వశక్తులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం వల్ల ఎన్ని పదవులైతే మనకు వచ్చాయో పంచాయతీ వార్డు మెంబర్తో సహా ఎవరికి కబురు చెప్పకుండా వదిలిపెట్టొద్దు. అందరినీ కేడర్ అందరినీ కూడా సొసైటీ అధ్యక్షులు ఉన్నారు, వారితో పాటు త్రీ మెన్ కమిటీ ఉంది. ప్రతి సొసైటీ రెండు కార్లు పెట్టుకుని వారితో పాటు వారి కమిటీ మెంబర్ని ఇంకో నలుగురు వేసుకుని వారు రావాలి. అలాగే సర్పంచ్ గారు సర్పంచ్ గారు మరి వారికి ఉన్న మెంబర్ని వాళ్ళని పెట్టుకుని వాళ్ళు రెండు రెండు కార్లు పెట్టుకుని వాళ్ళు రావాలి. ఇట్లా నామినేట్ ఎంపీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా మనమేమో కేడర్ అంతా కార్లు పెట్టుకుని, అలాగే గృహసారథులు, కన్వీనర్లు ఇట్లా ఇంకా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ప్రతి ఊరి నుంచి రెండు మూడు బస్సులు మనం వేసుకుని రేపు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఏదైతే మనకి ముఖ్యంగా మరి ఇక్కడి నుంచి ముప్పై తారీఖున మనం ఈ యొక్క వంద బస్సుల్ని కూడా మండలానికి వచ్చి మరి పాతిక బస్సులు, ఇంక ఈ మండలం ఎక్కువ మండలం తక్కువ అని కాకుండా మండలానికి వచ్చి పాతిక బస్సులు మీకు ఇవ్వడం జరుగుతుంది. మండల కన్వీనర్స్, అలాగే ఉన్నటువంటి బూత్ కమిటీ కన్వీనర్స్, ఉన్నటువంటి లీడర్స్తో మాట్లాడుకుని ఏ ఊరు ఎన్ని బస్సులు అనేటువంటిది మరి మన వాళ్ళు కూడా మీటింగ్ చేసుకోవాలా. అలాగే మరి ఏదైతే ప్రతి గ్రామం కూడా ఒకసారి అవసరమైతే అక్కడ ఉన్నటువంటి ప్రధాన ముఖ్యమైనటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, అలాగే మన మండల కన్వీనర్స్ వారు ఒకసారి మండలం రౌండ్ కొట్టేసి మరి మండలంలో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని అక్కడే లీడర్స్ పిలిపించుకుని వారందరికీ చెప్పి మరి యొక్క ముప్పై తారీఖు మన జగన్మోహన్ రెడ్డి గారి కేడర్తో మాట్లాడతాడు. సుమారు ముప్పై నియోజకవర్గాల నుంచి జనం వస్తారు, యాభై నియోజకవర్గాల నుంచి జనం వస్తారు ఏలూరు. కాబట్టి మనందరం కూడా మరి భారీ ఎత్తున సమీకరణ చేసుకుని వెళ్ళాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మనం ప్రయాణించేది ప్రతి చోట నుంచి ఏ మండలం ఆ మండలం బస్సులు ఎనిమిదింటికి బయలుదేరి తొమ్మిదింటికల్లా మొన్న ఏదైతే మన రావులపల్లిలో లేవులో మొన్న బస్సులన్నీ సమీకరించి అక్కడి నుంచి వెళ్ళామో అక్కడికే మనం వంద బస్సులు సమీకరించుకుని అక్కడి నుంచి మనం ర్యాలీగా బయలుదేరి వెళ్తాం. బయలుదేరి కూర్చో కూర్చో ర్యాలీగా మనం బయలుదేరి వెళ్తాం. ర్యాలీగా బయలుదేరి వెళ్ళి మధ్యలో ఒక చోట ఆపి మన వాళ్ళందరం భోజనాలు చేస్తాం. మన వాళ్ళందరూ అక్కడ భోజనాలు చేసి అక్కడి నుంచి ఒక అరగంట గంట ఉంటుంది. ఏలూరు దగ్గరికి పెద్ద ఇబ్బంది కాదు కాబట్టి ఏలూరు దగ్గరికి వచ్చేసరికి మనం భోజనాలు చేసి అక్కడి నుంచి మూడు గంటలకి కరెక్ట్గా రెండున్నర కల్లా మీటింగ్ స్టార్ట్ అవుతుంది. రెండున్నర మూడు గంటలకి మీటింగ్ జగన్మోహన్ రెడ్డి గారు అందరి దగ్గరికి వస్తారు. లోపల కూడా వచ్చి పెద్ద డయాస్ చేసి ముందు కూడా వచ్చి కార్యకర్తలతో మాట్లాడిస్తాడు. మాట్లాడించి కార్యకర్తలు కూడా అనుమానాలను నివృత్తి చేసి మరి నాలుగున్నర ఐదింటికి మీటింగ్ అయిపోతుంది కనుక మళ్ళీ మనం బయలుదేరి వెనక్కి వచ్చేయచ్చు. కాబట్టి ఎవరెవరైతే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది కనుకే ఇవాళ ఈ పదవుల్లో మనందరం ఉన్నాం. ఏదైతే కింద మొదలుపెట్టిన వార్డు మెంబర్ దగ్గర మొదలుపెట్టి పైన ఉన్నటువంటి మరి ఎంపీపీ, జడ్పీటీసీ, డీసీఎంఎస్ చైర్మన్ వరకు ప్రతి వారు రేపొద్దున కేడర్ అంతా రావాలి. అలాగే బస్సుల్లో జేఎస్ఎస్ కన్వీనర్లు వీళ్ళందరినీ మొదలు మొబిలైజ్ చేసుకుని ఆ గ్రామం నుంచి మనకున్నటువంటి కార్యకర్తలందరినీ కూడా మొబిలైజ్ చేసుకుని ప్రతి గ్రామం నుంచి కూడా భారీ ఎత్తున తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. అలాగే ఆఖరిగా చెప్పే మాట, మరి ఎన్నికలకి సన్నద్ధమై ముందుకు వెళ్తూ ఉన్నాం. నాలుగున్నర సంవత్సరాలు మనం ఏం చేయాలో అంతా చేస్తాం. గతంలో ఎన్ని కార్యక్రమాలు చేయాలో అన్ని చేస్తాం. ఇక్కడ ఎన్నికల సమయం ఏదైతే నేనున్నానో నేను ఒక్కడే వెళ్ళి నాలుగు ఈదులు తిరిగితే అయ్యేటువంటి కార్యక్రమం కాదు. మీరు కూడా మన వాళ్ళంతా కూడా మీరే జగన్మోహన్ రెడ్డి గారు, మీరే జగన్, మీరే జగన్ అనే విధంగా.
ప్రతి ఒక్కళ్ళు మన కార్యక్రమం చేయాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను. అలాగే నిన్న పార్టీ మీటింగ్లో మాకు చెప్పిన అంశాలు ఏదైతే మన ఆసరా మీటింగ్లు చూస్తూ, మనకున్నటువంటి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూస్తూ, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏదైతే ప్రతి ఊర్లో హోటల్ దగ్గర ఎక్కడ కూర్చోబెట్టి ఓ నలుగురు ఒక వంద ఒక మూడు వేల మందిని వాళ్ళు రిక్రూట్ చేశారు. వీళ్ళ ద్వారా ప్రతి గ్రామాలని వెళ్ళి అక్కడ హోటల్లో కూర్చుని అయిపోయి ఈ తెలుగుదేశం చాలా బాగుంది, అలా అయిపోద్ది అలా అయిపోద్ది, లేకపోతే జనసేన కలిస్తే ఏం లాభం లేదు అని ఒక పథకం ప్రకారం స్ప్రెడ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ఎలా బయటపడిందంటే మరి కొంతమంది మిథుని గారి నియోజకవర్గంలో అలాగే కొన్ని కొన్ని నియోజకవర్గంలో ఎట్లా ఒకళ్ళు ఇద్దరు కొన్ని చోట్ల ఉన్న ఎమ్మెల్యేలు తిట్టి గట్రా మాట్లాడుతుంటే వాళ్ళ మీద గమ్మున పట్టుకుని స్టేషన్ తీసుకెళ్లారు. అసలు మీరు ఎవరో ఏంటని చెప్పి ఎంక్వైరీ చేస్తే వీళ్ళు మూడు వేల మంది ఉన్నారు. ఈ మూడు వేల మందికి జీతాలు ఇచ్చేది వాళ్ళు బస్సు దిగుతారు, ఓ పది మంది నుంచి టీ తాగుతున్నారు, ఎవరి బ్యాంక్ ప్రభుత్వం లేదా మొత్తం అన్నీ కలిసి గోదావరి కింద ఉందిరా అది ఇది మాట్లాడుతున్నారు. ఇదే కార్యక్రమం అన్ని నియోజకవర్గంలో జరుగుతుంది. కాబట్టి ఎట్లా చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నాన్ని కూడా మనం తిప్పుకోవటం, ముఖ్యంగా మన నియోజకవర్గంలో కూడా ముఖ్యంగా కార్యకర్త సోదరులు ఎవరైతే మన కార్యకర్తలు ఉన్నారో మనకి మీరే అండా దండా ధైర్యం. కాబట్టి మన వాళ్ళు ఎక్కడ కూడా నెగిటివ్ మాట్లాడే ప్రసక్తే ఉండకూడదు. ఎందుకంటే చాలా మంది అవి అక్కడ జనసేన కలిస్తే ఏమైపోతుంది ఏమైపోతుంది ఒకసారి మన వాళ్ళే కొంచెం ఆలోచన చేయండి. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో మరి ఏదైతే రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో తెలుగుదేశానికి అరవై రెండు వేల ఓట్లు వచ్చాయి, మనకు అరవై వేల ఓట్లు వచ్చాయి. అలాగే ఉన్నటువంటి ఆ ప్రజా ప్రజారాజ్యానికి అరవై రెండు వేలకు వచ్చాయి, మనకి అరవై వేల ఓట్లు వచ్చాయి. ఆ కింద ఉన్నటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి తెలుగుదేశం పార్టీకి ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చాయి. ఈ ఒక మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడంటే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని ప్రజారాజ్యాన్ని కలిపేసి సత్యేంద్రరావు గారిని సుబ్రహ్మణ్యం గారిని కలిపేసి కలిపేస్తే ఎంత అవుతుంది? అరవై రెండు వేలు అక్కడ, నలభై వేలు ఇక్కడ, లక్ష రెండు వేలు ఉన్నారు. మనం కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తే ఎంత ఉన్నాం? అరవై వేలు. డిఫరెన్స్ ఎంత? నలభై వేలు. అయిపోయిందా? ఇద్దరు కలిసిపోయి ఇంకేం లేదు, అయిపోయింది ఒకనే ఉన్నారు. రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీ గాలి, నాలుగు నియోజకవర్గాలు నాలుగు పార్లమెంట్లో ఒక్కటి రాలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కొత్తపేట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ జెండా పార్టీ. అంటే మన కార్యకర్తలకు శక్తి, మన కార్యకర్తలు అట్లాంటి వీక్ పాయింట్లో పడకుండా కష్టపడి పనిచేస్తే వేవ్ లేనప్పుడు కూడా మనం సమాధానం చెప్పి గెలిచి కూర్చున్నాం. ఇవాళ.
పార్టీ మేము ఇచ్చిన చేయి నడుపుకోకూడదు. ఇవాళ ఓటు అయిపోతే రేపు పుట్టగతులు ఉండవు, అన్యాయం చేయకూడదు. మనకు నెలలో వచ్చి చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకుంటే గోదావరి కాదు. ఇవన్నీ సామాన్య ప్రజలకు మాట్లాడుకునే మాటలు. కాబట్టి రేపు ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో మన వైఎస్ఆర్సీపీ జెండా మన నియోజకవర్గం మనం పోతున్నాం. కాబట్టి ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు మన వాళ్ళు పడకుండా మరి రేపు ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కొన్ని ఎటువంటి ప్రచారాలు చేస్తున్నారు, దీనికి దీనికి మనం సమాధానం చెప్పి మనం వేరు లేనప్పుడే ఈ నియోజకవర్గం ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో మా నియోజకవర్గం నెగ్గి మేము చూపించాము. మళ్ళీ జెండా పాత తగ్గమాట మనందరూ చెప్పండి. ప్రతి ఇంట్లోని ప్రతి ఇంట్లో సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. మనం ఇవాళ రొమ్ము చీల్చుకుని ముందుకెళ్ళి ఓటాడే శక్తి హక్కు ఉంది మనకు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడడానికి విషయం కూడా లేదు. వాళ్ళ ఇంట్లోనే నాలుగు లక్షలు తీసుకున్నారు. అది మనం బయట పెడితే ఎదురుకుండా వాళ్ళు చీకొట్టే పరిస్థితి. నువ్వే ఇలా లక్షలు తీసుకుని ఇవాళ వేరే జెండా పట్టు తిరుగుతున్నావు అని అడుగుతున్నారు. అంచేత మనం ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మన పార్టీ బలోపేతం అయ్యే విధంగా మన కార్యక్రమం చేయాలని ఈ యొక్క సన్నాహక సమావేశం ఇవాళ మొదలుపెట్టాం. నలుగురు మండల కన్వీనర్లు మీ మండల పరిధిలో రేపు మీటింగ్ వేసుకోండి. మండలంలో ఇంకా ఉన్నటువంటి ఇతర నాయకులు పిలుచుకుని మరి ఏ ఊరి నుంచి ఎన్ని బస్సులు అనేటువంటి రేపు తేల్చేసి ఎల్లుండికి ఉదయానికి నాకు లిస్టులు ఇచ్చే కార్యక్రమం చేయండి. మండలం నుంచి పాతి కార్లు, పాతి పాతి కార్లు, పాతిక బస్సులు, ఈ రకంగా మనం సిద్ధమై ఎన్నికలకు సన్నద్ధమై వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఇప్పుడు కూడా కొత్త నియోజకవర్గం మొదటి స్థాయిలో ఉందనే విధంగా మీరందరూ సహాయ సహకారాలు అందించాలి. ఇక బద్ధకం వదిలిపెట్టి కొంచెం హుషారై మీరే జగన్ మీరే జగన్మోహన్ రెడ్డి జగ్గిరెడ్డి అనే విధంగా మనం రేపు వచ్చేటువంటి ఎన్నికల్ని ఎదుర్కోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, మా తండ్రి గారు లేకపోయినా మా తల్లి గారు లేకపోయినా కార్యకర్తలే ఎప్పుడు నాకు అండగా తండ్రిగా నిలబడ్డారు. తప్పనిసరిగా ఊపిరినంత కాలం కార్యకర్త అన్యాయం జరిగే కార్యక్రమం మాత్రం ఎక్కడ జరగనివ్వను.